కన్నుల పండువగా జరిగాయి భారతదేశ 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు. అత్యంత వైభవ సంబరాలకు వేదికగా నిలిచింది రాజధాని ఢిల్లీలోని కర్తవ్యపథ్. సుసంపన్నమైన వైవిధ్య భారత విశేషాలు, ఆయుధ సంపత్తి, శక్తి సామర్థ్యాలను శకటాల ద్వారా ప్రదర్శనకు పెట్టింది ప్రభుత్వం. వాటితో పాటు ఈసారి అందరి దృష్టిని ఆకర్షించిన అంశం ముఖ్య అతిథి. 1950 తొలి దినోత్సవాలకు ఏ దేశం నుంచి విచ్చేశారో 75 ఏళ్ల పండుగ సందర్భానికి అక్కడి నుంచే గణతంత్ర అతిథి రావడమే అందుకు కారణం. ఆ దేశం పేరు ఇండోనేషియా. ఆ అధ్యక్షులు నాడు సుకర్నో, నేడు ప్రబోవో సుబియాంతో. ఏటా ఎవరో ఒకరు విదేశీ అధినేత జనవరి 26 పండుగ అతిథిగా రావడం సాధారణమే. రాణి ఎలిజబెత్ II నుంచి అమెరికా, దాయాది పాకిస్తాన్ సహా అనేక దేశాధినేతలు ఆ జాబితాలో చేరారు. అతిథి మర్యాదలు అందుకున్నారు. మరి ఇండియా ఇండోనేషియా చారిత్రక మైత్రీ బంధమే ఎందుకు ప్రత్యేకంగా నిలిచింది? ఆ వివరాలు ఈ కథనంలో చూద్దాం.
కన్నుల పండువగా సాగిన గణతంత్ర దినోత్సవ వేడుకలు. ముఖ్య అతిథిగా ఇండోనేషియా అధ్యక్షుడు ప్రబోవో సుబియాంతో. భారతదేశ తొలి గణతంత్ర అతిథిగా వచ్చిన అధ్యక్షుడు సుకర్నో. ఇదే ఇప్పుడు అందరిలో ఆసక్తి కలిగిస్తోంది. ప్రపంచంలో ఎన్నో శక్తివంతమైన దేశాలున్నాయి. తగినట్లే నాటి బ్రిటన్ రాణి ఎలిజబెత్ II మొదలు అమెరికా అధ్యక్షులు, దాయాది దేశాధినేతలు ఇలా ఎంతో మంది భారతదేశ గణతంత్ర దినోత్సవం సందర్భానికి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. నిజానికి 1950 నుంచి ఈ ఏడాది వరకు ఏటా ఎవరో ఒకరు ముఖ్య అతిథిగా వస్తూనే ఉన్నారు. మధ్యలో 1952, 53, 1966 మినహా ఆ సంప్రదాయం కొనసాగుతూనే వస్తోంది. 2021, 22లో కోవిడ్ మహమ్మారి కారణంగా ఒకసారి విరామం వచ్చింది. ఈసారి వేడుకలకు ఉన్న ప్రత్యేకత ముఖ్య అతిథిగా ఇండోనేషియా అధ్యక్షుడు హాజరు కావడం. చరిత్రలోకి వెళితే మన తొలి గణతంత్ర దినోత్సవ వేడుకలకు అతిథిగా వచ్చింది ఆ దేశం నుంచే. మొదటి అతిథిగా వచ్చింది ఇండోనేషియా అధ్యక్షుడు సుకర్నో. ఇప్పుడు వచ్చింది ప్రబోవో సుబియాంతో. వీళ్ళిద్దరే కాదు, మధ్య మరో ఇద్దరు కూడా గణతంత్ర అతిథులుగా వచ్చి వెళ్లారు. రెండవసారి 2011లో, మూడవసారి 2017లో ఇండోనేషియా అధ్యక్షుడు జనవరి 26 వేడుకలకు హాజరయ్యారు. ఇప్పుడు ప్రబోవోతో ఆ సంఖ్య 4కు చేరింది. గణతంత్ర వేడుకల చరిత్ర చూస్తే ఫ్రాన్స్ 6, ఇంగ్లాండ్ 5 ఆహ్వానాలతో టాప్ ప్లేస్ లో ఉన్నాయి. తరువాత 4 సార్లు అతిథులుగా వచ్చింది రష్యా, భూటాన్ నుంచే. ఇప్పుడు ఇండోనేషియా ఆ జాబితాలో చేరింది. దీనిని బట్టే ఇండోనేషియాకు ఢిల్లీకి ఉన్న చారిత్రక మైత్రి బంధం గురించి అర్థం చేసుకోవచ్చు.
ఇండోనేషియాకు మనకు అది ఒక పెద్ద ఆర్చిపెలాగో, గ్రూప్ ఆఫ్ ఐలాండ్స్.
మోర్ దాన్ 10,000 ఐలాండ్స్ ఉన్నటువంటి దేశం అదైతే మనది కాంపాక్ట్గా ఈ రెండింటికి మనకు మ్యారిటైమ్ బౌండరీస్ చాలా ఎక్కువ ఉన్నాయి. అది ఆల్మోస్ట్ కంట్రీనే ఒక ఐలాండ్ కంట్రీ కాబట్టి దానికి చాలా అవసరాలు మన ఇద్దరి మధ్య మ్యారిటైమ్ అవసరాలు అనేటివి చాలా ముడిపడి ఉన్నాయి. ఎందుకంటే నైబరింగ్ మనం అనుకుంటాం శ్రీలంక నైబర్స్ ఎవరెవరు అంటే ఇండియా నైబర్స్ అనేది చాలా శ్రీలంకకు ఇండియాకు ఉన్న దగ్గర డిస్టెన్స్ కంటే కూడా మన ఇందిరా పాయింట్ అంటే మనకు సదరన్ మోస్ట్ ఐలాండ్ ఏదంటే ఇందిరా పాయింట్. ఆ ఇందిరా పాయింట్ నుంచి సుమిత్ర దగ్గర ఉన్నటువంటి ఒక చిన్న ఐలాండ్, వీటన్నిటి మధ్య ఉన్నటువంటి డిస్టెన్స్ 145 కిలోమీటర్స్ మాత్రమే. ఈ 145 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఈ రెండు కంట్రీల మధ్య ఉందనేది జగ్రాఫికల్గా టెక్నికల్గా చెప్పుకోవాలి.
ఇండోనేషియా అధ్యక్షుడు ప్రబోవో మాటల్లో చెప్పాలంటే ఇప్పుడు ఆయన అతిథిగా వచ్చి వెళ్లడం సుకర్నో కాలం నుంచి దశాబ్దాలుగా ఉన్న ఇరు దేశాల మైత్రీ బంధానికి కొనసాగింపే. అంతకు ముందు కొన్ని వందలు వేల సంవత్సరాల నుంచి కూడా భారత్ ఇండోనేషియా మధ్య మంచి సంబంధాలు ఉన్నాయి. సాంస్కృతిక వాణిజ్య సంబంధాలు బలంగా పెనవేసుకుని ఉన్నాయి. ఆ క్రమంలోనే రెండు దేశాలు ఆసియాలోనే గట్టి ఆర్థిక శక్తులుగా అవతరించాయి. భారతదేశంలో హిందూ, బౌద్ధ, ఇండోనేషియా సంస్కృతిపై గణనీయమైన ప్రభావం చూపించాయి. ఒక రకంగా చెప్పాలంటే మసాలా వ్యాపారం ద్వారా భారతదేశం మరియు ఇండోనేషియా మధ్య వాణిజ్య సంబంధాలు బలపడ్డాయి. ఆధునిక కాలంలోనూ వాణిజ్యం, పెట్టుబడులు, సాంకేతికత సహకారంతో ఆ బంధం బలపడుతూ వచ్చింది. ఒక రకంగా చెప్పాలంటే భారత్ ఇండోనేషియా దేశాల మధ్య ద్వైపాక్షిక మైత్రీ బంధానికి 75 ఏళ్ల సందర్భం ఇది. 2024 అక్టోబర్లో ఇండోనేషియా అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించిన తరువాత సుబియాంతో తొలి భారత పర్యటన కూడా ఇదే. అంతకుముందు 2018లో ఇరు దేశాలు సమగ్ర వ్యూహాత్మక స్థాయికి ఇరు దేశాల బంధాన్ని ఒక మెట్టు పైకి తీసుకుని వెళ్లాయి. ఈ నేపథ్యంలోనే అధ్యక్షుడితో పాటు Indonesia chamber of commerce and industry ప్రతినిధి బృందం కూడా ఈ పర్యటనకు తరలివచ్చింది. ఈ యాత్ర ప్రారంభానికి ముందే స్వదేశంలో మాట్లాడిన సుబియాంతో 1949 వరకు సాగిన ఇండోనేషియా స్వతంత్ర పోరాటంలో భారతదేశాన్ని కీలక భాగస్వామిగా అభివర్ణించారు. కీలక ఒప్పందాలుంటాయని అప్పుడే సంకేతాలు ఇచ్చారు.
చరిత్రలో గుప్త సామ్రాజ్యానికి అలాగే చోళ సామ్రాజ్యంతో కూడా శ్రీ విజయ ఇప్పటి ఇండోనేషియా దేశం మంచి సంబంధాలు కలిగి ఉందని చైనీస్ ఫారెన్ ట్రావెలర్ అయిన ఇట్సాంగ్ రాసిన పుస్తకాల ద్వారా తెలుస్తుంది. అయితే మనం నూతనంగా ఇండిపెండెన్స్ స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇండోనేషియాతో చాలా మంచి సంబంధాలు కలిగి ఉన్నాం. ఇన్ఫ్యాక్ట్ జవహర్లాల్ నెహ్రూ గారు మరియు అప్పటి ఇండోనేషియా రాష్ట్రపతి అయిన సుకర్ణ గారు కలిసి అప్పుడు రెండు విధానాలతో ప్రపంచం ఇబ్బంది పడుతుంది. ఒక పక్క యుఎస్ఎస్ఆర్, మరో పక్క యుఎస్ఏ. ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో మనకి వీరిద్దరూ కూడా నాన్ అలైన్మెంట్ మూమెంట్ అనే ఒక నూతనమైన సిద్ధాంతాన్ని తీసుకువచ్చి నూతనంగా స్వాతంత్రం వచ్చిన దేశాలతో కలిసి ఒక మంచి పేదరిక నిర్మూలనకు, అలాగే ప్రపంచ స్థాయిలో నూతనమైన దేశాలకు కూడా మంచి అవకాశాలు లబ్ధి చేకూరాలని ప్రయత్నం చేశారు.
ముఖ్యంగా రక్షణ ఉత్పత్తుల తయారీ, వాణిజ్య రంగాల్లో పరస్పరం మేలు జరిగేలా భారత్, ఇండోనేషియా కలిసి పనిచేయడానికి అంగీకరించాయి. ఈ మేరకు సుబియాంతో, ప్రధాని మోదీ మధ్య సమావేశంలో ఒప్పందం కుదిరింది. ఇండో పసిఫిక్ ప్రాంతంలో చైనా నౌకల సంచారం మరీ పెరుగుతున్న నేపథ్యంలో సాగర రక్షణ బలోపేతం చేసే దిశగా ఒప్పందం జరిగింది. కృత్రిమ మేధ, ఇంటర్నెట్, డిజిటల్ మౌలిక సదుపాయాల కల్పనపై ఇరు దేశాలు పరస్పర సహకారానికి సరేనన్నాయి. ద్వైపాక్షిక సంబంధాలను మెరుగుపరుచుకునేందుకు ఇండోనేషియా కూడా సిద్ధంగా ఉందని ఆ దేశ అధ్యక్షుడు సుబియాంతో అన్నారు. Fintech, AI, IoT, digital public infrastructure వంటి రంగాల్లో సహకారాన్ని మరింత పెంపొందించుకోవాలని నిర్ణయించినట్లు వెల్లడించారు. సంయుక్తంగా మీడియాతో మాట్లాడిన సందర్భంలోనూ భారత్కు ఇండోనేషియా కీలక భాగస్వామి అని మోదీ వ్యాఖ్యానించారు. 10 సభ్యదేశాలు కలిగిన ఆసియాతో పాటు ఇండో పసిఫిక్ కూటమిలో ఇండోనేషియాకు భారత్ అత్యంత ప్రాధాన్యత ఇస్తోందన్నారు. అంతర్జాతీయ చట్టాలకు అనుగుణంగా సంబంధాలు నెరపేందుకు ఇరు దేశాలు అంగీకరించినట్లు తెలిపారు. ద్వైపాక్షిక విధానాలకు సంబంధించి వివిధ అంశాలపై చర్చించినట్లు వెల్లడించారు. రక్షణ ఉత్పత్తుల తయారీ రంగంలో భారత్, ఇండోనేషియా కలిసి పనిచేయబోతున్నట్లు చెప్పారు. అధ్యక్షుడు సుబియాంతోతో పాటు ఇండోనేషియా విదేశాంగ శాఖ కూడా భారతదేశంతో వ్యూహాత్మక వాణిజ్య బంధాన్ని మరింత బలోపేతం చేసుకోవాలన్న లక్ష్యంగా చెబుతున్నారు. ఇప్పటివరకు చెప్పుకున్న నేపథ్యం, ప్రస్తుత పరిణామాలు ఢిల్లీకి ఎందుకు కీలకం అంటే హిందూ మహాసముద్రంలో ఆఫ్రికా తూర్పు తీరం నుంచి పసిఫిక్ మహాసముద్రంలో జపాన్ వరకు విస్తరించిన సాగర ప్రాంతాన్ని ఇండో పసిఫిక్ గా వ్యవహరిస్తున్నారు. అయితే కొన్నేళ్లుగా ఇందులో అంతర్భాగమైన దక్షిణ చైనా సముద్రం మొత్తం తనదేనంటూ పలు దేశాలతో డ్రాగన్ దేశం పేచీలు పెట్టుకుంటోంది. చైనా దుందుడుకుతనాన్ని నిలువరించడానికి ఆసియాన్ దేశాలతో కలిసి ఇండియా కృషి చేస్తోంది. వీటిలో మొదటిది భారత్ 2019లో ప్రారంభించిన ఇండో పసిఫిక్ మహాసముద్రాల సహకార ప్రణాళిక IPIO. రెండోది ఇండో పసిఫిక్ పై ఆసియాన్ దృక్పథం AOIP. ఈ రెండు ఇండో పసిఫిక్ తీర దేశాలకు భద్రత, స్థిరత్వానికి ఉద్దేశించినవి.
ఇప్పుడు ఆసియాన్ అనేది మన ఇండియా భారతదేశానికి సంబంధించి పివి నరసింహారావు గారు ఇంట్రడ్యూస్ చేసినటువంటి లుక్ ఈస్ట్ పాలసీ, అంటే లుక్ టువర్డ్స్ ఈస్ట్, దాన్ని మోడీ గారు యాక్ట్ ఈస్ట్ పాలసీ అన్నారు. ఈ పాలసీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే సౌత్ ఈస్ట్ ఏషియాలో చైనీస్ డామినేషన్ తగ్గించడం, అలాగే ఇండియన్ ఇన్ఫ్లుయెన్స్ పెంచుకోవడం, ఇలాంటి కొన్ని ఆబ్జెక్టివ్స్తో లుక్ ఈస్ట్ పాలసీ అనేది వచ్చి రావడం జరిగింది. ఈ లుక్ ఈస్ట్ పాలసీలో ఆసియాన్లో భారత్ యొక్క వైఖరి కానీ, తన స్టాండ్ కానీ, తన బలం కానీ వినిపించాలి, తన వాయిస్ని వినిపించాలనుకుంటే దానికి ముఖ్యంగా వియత్నాం, ఇండోనేషియా లాంటి ఫ్రెండ్లీ కంట్రీస్ అవసరం చాలా ఉన్నది భారతదేశానికి. ఇది ఆసియాన్ తో లుక్ ఈస్ట్ పాలసీకి ఇండోనేషియాకు మనకు ముడిపడినటువంటి బంధం.
ఏషియాన్ కూటమిలో ఇండోనేషియా కీలక దేశంగా ఉంది. ఇంతవరకు బాగానే ఉన్న ఆ దేశంపై భారత్ పెట్టుకున్న అంచనాలు, నమ్మకం పూర్తి స్థాయిలో ఫలితాలిస్తాయా లేదా అన్నది ఇప్పుడే చెప్పలేకపోవడం ఇక్కడ కొసమెరుపు. కారణం, అధ్యక్ష ఎన్నికల్లో మరింత మంది స్నేహితులు, సున్నా సంఖ్య శత్రువులతో అందరిలో మంచి పొరుగు దేశంగా ఉండడం అన్న నినాదాన్నే తన విదేశాంగ విధానంగా వెల్లడించారు ప్రబోవో సుబియాంతో. ఈయన గత ప్రభుత్వంలో రక్షణ మంత్రిగా పనిచేశారు. ఆ నేపథ్యంతో పాటు జాతీయవాద భావాలు ఎక్కువగా ఉండడంతో దేశ రక్షణకు, మిలిటరీ ఆధునీకరణకు ప్రాధాన్యత ఇస్తామని చెబుతూ వస్తున్నారు. చిక్కల్లా ఇక్కడే ఉంది. అమెరికా, రష్యా, పలు ఆసియాన్ దేశాలతో పాటు చైనాను ప్రబోవో తన విదేశీ యాత్రల జాబితాలో చేర్చుకోవడమే కొంచెం ఇబ్బందిగా కనిపిస్తోంది. భిన్నమైన భాగస్వామ్యులతో కలిసి ఇండోనేషియా వాణిజ్యం, రక్షణ, భద్రత, ఇతర అంశాలతో కలిసి పనిచేయాలన్న అతడి విధానాలు ఎలాంటి ఫలితాలిస్తాయో చూడాలి. మరీ ముఖ్యంగా భారతదేశానికి.